నేటి పోటీ ప్రపంచంలో ఐక్యతా భావాలే విజయానికి మూలం. అందరిలోని ఒకే సామర్థ్యాలు ఉండవు, అందరిలోని ఒకే ఆలోచనలు ఉండవు, అందరిలోనే ఒకే విశ్లేషణ శక్తి ఉండదు, అందరిలోని ఒకే ఆలో విశ్లేషణ సామర్థ్యంతో పాటు పరిశీలన సామర్థ్యం ఉండదు. కొంతమందికి కొన్ని అభిరుచి రంగాల్లో ప్రావీణ్యత ఉంటుంది. ఈ ప్రావీణ్యతను బేస్ చేసుకొని ప్రతి ఒక్కరిలో ఏదో ఒక నైపుణ్యం దాగి ఉంటుంది. ఆ సబ్జెక్ట్ మీద పట్టు ఉంటుంది. ఆ సబ్జెక్టులో అతను సాధించగలిగిన ఘనత ఉంటుంది. అదే ఈరోజు విజయానికి మూలం. అటువంటి మన తాలూకా మిత్రుల బృందం సమకాలీన ప్రపంచంలో ఉండే మన తోటి మిత్రులతో మనం సమన్వయపరిచి షేరింగ్ అవర్ ఐడియాస్తో మనలో ఉన్న భావాల్ని మనలో నిగూఢంగా మన అభిరుచి రంగన భావాలు ఇతరులకు పంచిపెట్టడం, ఇతరుల తాలూకా భావాలు మనం తీస తీసుకోవడం, అందరూ కలిపి సమిష్టిగా ఆలోచన విశ్లేషణ సామర్థ్యాలు పెంచుకొని విజయానికి చేరువ కాగలమన్నది నా నమ్మకంతో, నా విశ్వాసంతో నేను మీకు అందిస్తున్నటువంటి creative మిత్రుల విద్యా నైపుణ్యాల workshop అని నేను పేరు పెట్టాను. పేరు ఏదైనా పెట్టచ్చు, దానికేముంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఇంతవరకు పీజీ బీటెక్ సాధించారంటే నాకుండేటువంటి విశ్వాసం ప్రకారంగా మీలో ఆ శక్తి ఉంది, సాధించాలని తపన ఉంది, కోరిక ఉంది. కానీ ఏవేవో మనకుండేటువంటి చిన్న చిన్న అడ్డంకులు, మన పేరెంట్స్ అవేర్నెస్ లేకపోవడం, సమాజం ప్రోత్సహించకపోవడం, మనకు అనుకూల వాతావరణం లేకపోవడం తప్పించి ఈ పోటీ ప్రపంచంలో మీ సామర్థ్యాలను షేర్ చేసుకుంటే విజయాలు మీ సొంతం అవుతాయన్నది నమ్మకంతో ఈ workshop అనే కాన్సెప్ట్ మీకు అందిస్తున్నాను. దయచేసి చూడండి. నేడు ప్రతిభ చుట్టూ ఉద్యోగాలు మారుతున్న విద్యా సంస్థలపై అవగాహన తక్కువగా ఉన్నందున ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన నిరుద్యోగ యువత విజయాలు సాధించకపోవడంలో ఇబ్బంది సాధించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే మీ శక్తిని ప్రాపర్ ఛానల్లో, సిలిండర్లో ఉన్న శక్తిని స్టవ్కి అందించినట్టు అందించడం లేదనేది నా భ్రమ ఏమో మరి. కానీ నేనేమంటానంటే గ్రూప్గా ఉంటే మీ అందరి ద్వారా ఆలోచనలు సమైక్యంగా ఏర్పరిస్తే మీరు ఖచ్చితంగా షేరింగ్ అవర్ ఐడియాస్తో విజయాలు సాధించగలరనేటువంటి విశ్వాసంతో మీకు ఈ భావాలు తెలియజేస్తున్నాను. స్వీయ సాధన. నేటి యువత వారి అభ్యసన సమయంలో జరిగిన లోపాలు సవరిస్తూ వ్యూహాలు వేయాలి. ప్రతి వారిలో ఏదో ఒక అభిరుచి రంగం దాగి ఉంటుంది. అలా విభిన్న సబ్జెక్టులో అభిరుచి గల మిత్రులు వారి విద్యా నైపుణ్యాలు పెంచే workshop ఏర్పాటు చేస్తే వారిలో వారు విద్యా నైపుణ్యాలు షేర్ చేసుకుంటూ ప్రణాళికాయుతంగా వేదిక ద్వారా విజయ విజయాలు అందించే మంచి ప్రణాళిక అని నా భావంతో మీకు అందిస్తున్నాను. దీంట్లో విశ్లేషించండి. నేను నేను కరెక్టే అని చెప్పడం లే, మీలో ఉండేటువంటి సామర్థ్యాలు షేర్ చేసుకుంటే విజయాలు వస్తాయనేది నా విశ్వాసం, నమ్మకం. ఉద్దేశాలు పోటీ విద్యా నైపుణ్యాలు పెంపొందించుకోవడం, అభిరుచి రంగం గల వారు వారి సబ్జెక్టులపై వివరిస్తారు, మిగిలిన వారు కీ నోటింగ్ తయారు చేయిస్తారు. అలాగే మనకున్న సబ్జెక్టు మీద మిగతా వ్యక్తులు కీ నోటింగ్ తయారు చేస్తారు. పోటీ పరీక్షలో హై స్కూల్ స్థాయి వరకు నేర్చుకున్న పాఠ్యాంశం నుండి పోటీ విద్యా నైపుణ్యాలని మలచగలిగిన శక్తి మీ గ్రూపులో ఉంటుంది. పిల్లలు నేర్చుకున్న పాఠ్యాంశాలను గృహ విద్య బోధన సామాగ్రిగా నైపుణ్యాల సృష్టి తగిన శక్తిలో పొందుపరిచారు. దయ దయచేసి వాటి ఒకసారి చూడండి. గణితము నేటి పోటీ పరీక్షలో కీలకం కావున గణిత ఫోబియాలు, చిట్కాలు, లాజిక్స్, నిత్య జీవిత కృత్యాలు, సరదా సన్నివేశాలతో సమిష్టిగా మీకు అందించే ప్రయత్నం చేశారు. ఏమీ లేదు, నిత్య జీవితంలో మనం అనుకునే ఆచరణే, చేస్తున్న పనులే మన మ్యాథమెటిక్స్ గణిత భావాలు. ఒకసారి చూడండి. మీరు గణితం ఎక్కడ సంఖ్యాభావం తీసుకోండి, న్యూమరికల్ ఎబిలిటీ తీసుకోండి, లేదా వ్యాపార గణితం తీసుకోండి, లేదంటే జామెట్రీ తీసుకోండి, అన్నీ మన తాలూకు నిత్య జీవితంలో కనెక్షన్ కనెక్టివ్ వర్డ్సే. ఒకసారి మీ గ్రూపులో అందరికీ తెలిస్తే షేర్ చేసుకుంటారు. కాబట్టి మ్యాథమెటిక్స్ మీద మీరు గ్రిప్ సంపాదిస్తారు, రీజనింగ్ మీద గ్రిప్ సంపాదిస్తారు, అలాగే మన జనరల్ అవేర్నెస్ మీద గ్రిప్ సంపాదిస్తారు, కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ సంపాదిస్తారు, సైన్స్ టెక్నాలజీ మీద గ్రిప్ సంపాదిస్తారు. అంటే సమిష్టిగా అందరూ కలిసి అన్ని రంగాల్లోని ఉండేటువంటి ప్రావీణ్యత గల వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఒకరి నుంచి ఒకరు షేర్ చేసుకుంటే విజయాలు సొంతం అవుతాయి అనేటువంటి కాన్సెప్ట్తో మీకు అందించాను. దయచేసి ఈ విషయాన్ని గుర్తించండి. విద్యార్థులుగా ఉన్నటువంటి మీరు, సీనియర్గా ఉన్న నేను సమన్వయంతో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవగాహన తక్కువ కల్పించడానికి నా శక్తి లేక నేను ప్రయత్నం చేస్తున్నాను. పైగా నేనే కాదు, నా కొలీగ్స్ ఉన్నారు, నా మిత్రులు ఉన్నారు, నాకు బోధన చేసేటటువంటి ప్రొఫెసర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఏదైనా మీరందరూ కలిపి విజయం సాధించాలనే నా లక్ష్యం. కాబట్టి ఈ లక్ష్యంలో షేరింగ్ అవర్ ఐడియాస్ అనే కాన్సెప్ట్తో workshop అనే పేరుతో మీకు అందిస్తున్న ఈ ఈ భావాల్ని మీరు మీ తోటి వ్యక్తులు విశ్లేషించండి, ఆలోచించండి, పరిశీలించండి. నా పేరు ఇమంది బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero. రాష్ట్ర అవార్డు గ్రహీత. అందరికీ.